హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా కొత్త అప్డేట్ విడుదల చేసింది. ఈ నెల మార్చి పదిహేనో తేదీ లోపల ఈ కేటగిరీలకు సంబంధించి పెన్షన్లకు అప్లికేషన్స్ ఓపెన్ చేశారన్నమాట. పదిహేనో తేదీ లోపల మీరు దరఖాస్తు పెట్టుకుంటే వెంటనే వారికి వచ్చే నెల నుంచి పెన్షన్లు ఇస్తామని చెబుతున్నారు. సో అసలు ఆ పెన్షన్లు ఏంటి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ కేటగిరీలకు సంబంధించి పెన్షన్లకు అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వుడ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే ఈ కేటగిరీకి సంబంధించిన పెన్షన్లకు అప్లికేషన్స్ ఓపెన్ చేస్తున్నామని చెప్పి అఫీషియల్గా అప్డేట్ వచ్చింది. సో మీరు రేపు సచివాలయంకు వెళ్ళి ఖచ్చితంగా వెల్ఫేర్ అసిస్టెంట్ను కలవండి. సో ఏ కేటగిరీలకు సంబంధించిన పెన్షన్లు అంటే స్పాంజ్ పెన్షన్స్ అంటే గతంలో నవంబర్ నెలలో అంటే పోయిన సంవత్సరంలో భర్త మరణించినటువంటి స్త్రీకి పెన్షన్ అనేది ఇచ్చేవాళ్ళు అనమాట. ఆ పెన్షన్ కూడా ఏ విధంగా వచ్చేదంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే చనిపోయినటువంటి భర్త వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ ఉంటే వాళ్ళ యొక్క పెన్షన్కి బదులుగా అంటే మరణించినటువంటి ఆ వ్యక్తి పెన్షన్కి బదులుగా భార్యకి పెన్షన్ ఇచ్చేవాళ్ళు, క్యాన్సిల్ చేయకుండా ఇచ్చేవారు. దాన్ని స్పాంజ్ పెన్షన్ కింద ప్రభుత్వం కొత్తగా తీసుకురావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో వీటికి సంబంధించిన అప్లికేషన్స్ ఓపెన్ చేయడం జరిగింది. సో వీటికి సంబంధించి మీరు దరఖాస్తు పెట్టుకోవాలనుకుంటే వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని కలవండి. వెల్ఫేర్ అసిస్టెంట్ అంటే వెల్ఫేర్ అసిస్టెంట్ మీ యొక్క సచివాలయంలో ఉంటారు. స్పాంజ్ పెన్షన్కి సంబంధించిన అప్లికేషన్స్ ఓపెన్ కావడం జరిగింది. ఈ నెల మార్చి పదిహేనో తేదీ లోపు దరఖాస్తు పెట్టుకుంటే వచ్చే నెలలో మీరు యొక్క పెన్షన్లకు సంబంధించిన లిస్టులు యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈ పెన్షన్లకు సంబంధించి ఉండవలసినటువంటి అర్హతలు, ముఖ్యంగా కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో చూసుకుంటే ముఖ్యంగా స్పాంజ్ పెన్షన్స్ అనేవి నవంబర్ నెల నుంచి అమల్లో ఉన్నాయి. సో డిసెంబర్ నెలలో కొంతమంది అప్లికేషన్ తీసుకొని జనవరిలో పెన్షన్స్ అనేవి శాంక్షన్ చేయడం జరిగింది. సో అదేవిధంగా పెన్షన్స్ అనేవి ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ లోపు ఈ స్పాంజ్ పెన్షన్స్కి అప్లై చేసుకున్న వాళ్ళకి వచ్చే నెలలో పెన్షన్స్ వచ్చేలాగా గవర్నమెంట్ చేస్తున్నారు. మీరు కూడా ఈ పెన్షన్స్కి అప్లై చేసుకోవాలనుకుంటే ముఖ్యంగా ఉండవలసిన డాక్యుమెంట్స్ భర్త మరణించినటువంటి సర్టిఫికెటు అంటే డెత్ సర్టిఫికెటు కంపల్సరీగా ఉండాలి.
వీటితో పాటు భార్య ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా ఉండాలి. సో ఈ పెన్షన్లకు ఎందుకు ఇంత ప్రాముఖ్యత అంటే ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చినటువంటి పెన్షన్లు కాబట్టి వెంట వెంటనే వీటిని ప్రతి నెల శాంక్షన్ చేసుకుంటూ వస్తున్నారు. సో చాలా తక్కువగా ఈ పెన్షన్లు నమోదవుతూ ఉంటాయి. అదొక ప్లస్ పాయింట్ అన్నమాట. ఒకవైపు పెన్షన్లు ఇస్తూ ఉంటారు, మరోవైపు పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ కూడా జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు ఈ ఆప్షన్ ఎందుకు ఓపెన్ చేశారనే డౌట్ మీకు రావచ్చు. సో ఎమ్మెల్సీ ఎన్నికలు అనేవి మొన్నటి వరకు జరుగుతున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు అనేవి మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న నేపథ్యంలో పథకాలు ఏమీ కూడా రిలీజ్ చేయకూడదు కాబట్టి ప్రభుత్వం ఈ పెన్షన్లను నిలుపుదల చేసింది. అలాగే కొంతమందికి ఫిబ్రవరి నెలలో పెన్షన్ ఇవ్వలేదు, మార్చి నెలలో కూడా పెన్షన్ ఇవ్వలేదు. అంటే కొత్తగా ఎవరికైతే స్పాంజ్ పెన్షన్స్ అయ్యాయో వారికి ఇవ్వలేదన్నమాట. సో ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోవడంతో రీసెంట్గా అప్లికేషన్స్ ఓపెన్ అయ్యాయి. ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క భర్త మరణించినట్లయితే ఆయన పెన్షన్ క్యాన్సిల్ చేయకుండా భార్య పేరు మీదకి మార్చేస్తారు. సో ఈ విధంగా స్పాంజ్ పెన్షన్స్ మాత్రమే ఓపెన్ అయ్యాయి. రిమైనింగ్ కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి వస్తాయంటే సో రిమైనింగ్ పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతానికి అప్డేట్స్ ఏమీ రాలేదు. అందులోనూ ఈ నెలలో దాదాపుగా ఇరవై రెండు వేల పెన్షన్స్ అనేవి క్యాన్సిల్ అయ్యాయి. కొంతమందివి హోల్డ్లో చేసేశారు. హోల్డ్ ఎందుకు చేశారంటే రీసెంట్గా మనకు వెరిఫికేషన్ జరుగుతున్నాయి అన్నమాట. ఈ వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా చాలామంది బోగస్ పెన్షన్లు తీసుకున్నట్టుగా గుర్తించారన్నమాట. అందువల్ల వీటిని హోల్డ్ చేయడం జరిగింది. గతంలో అరవై నాలుగు వేల పెన్షన్ ఇచ్చేవారు, ఇప్పుడు ప్రజెంటు అరవై రెండు వేల పెన్షన్స్ అయితే ఇస్తున్నారు. ఇందులో కొంతమందివి మిస్ అయిన పెన్షన్లు ఉండవచ్చు, ఇంకొంతమందివి బోగస్ పెన్షన్లుగా గుర్తించి హోల్డ్లో ఉండవచ్చు. ఇవన్నీ క్లియర్ చేసిన తర్వాత కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్స్ ప్రారంభించే అవకాశం ఉంటుంది. సో కొత్త పెన్షన్లకు సంబంధించి మేబీ మనకు మే నెలలో అప్లికేషన్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. జూన్ నెలలో లిస్టులో చేర్చడం జరుగుతుంది. కొత్త పెన్షన్లకు సంబంధించి ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను ఖచ్చితంగా వీడియో చేసి చెప్తాను. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.